హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
ఏముంది దెయ్యం లెక్కున్నావు?
అవునా?
అవునా? నాకేం తెలుసు.
అంటే బొట్టు కూడా పెద్దగా పడ్డదేమో అని నేను చూసుకోలే.
ఆహా, మంచిగానే ఉంది.
ఏం చేస్తున్నావు అక్క?
ఆ,
నువ్వు
కనిపిస్తలేదా?
బెల్లం తీస్తున్నావు ఎందుకు?
బెల్లం తీస్తుంది.
కాదు, నిన్న మంజుల సిగరెట్ తాగకుండా దొరికింది కదా, ఒక వీడియో తీసిన, మరి ఫుల్ వీడియో లింక్ ఇస్తాను చెప్పు.
ఉమ్, ఉమ్.
నేను ఒక్కదాన్నే దొరికినా?
అవును,
ఎవరెవరు దొరికిర్రు అనేది వాళ్ళు ఉంటది.
ఎవరెవరు దొరికిండ్రు ఏం కథ
అయితే నిన్న ఒక ఫుల్ వీడియో అయితే తీసినాం, ఆల్రెడీ అప్లోడ్ అయింది, అందరైతే చూడండి.
సౌండ్ చేయి.
నువ్వు చెప్పక్క.
శివ ఎస్ఎంలో అయితే ఒక ఫుల్ వీడియో తీసినాం. మా పేరు కింద లింక్ ఇస్తాం, లింక్ ఓపెన్ చేసి ఫుల్ వీడియో చూసి కామెంట్ అయితే చేయండి ఎట్లుందనేది.
కింద.
ఎట్లుందో ఆ వీడియో అయితే ఎట్లుంది?
ఇప్పుడే నిద్ర లేచింది.